ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో దేవుని ప్రజలైనటువంటి, అలాగే మా యూట్యూబ్ ఛానళ్ళను ప్రతిదినం అనుదిన ప్రార్థన ద్వారా వింటూ బలపడుతున్న ప్రియ దేవుని బిడ్డలైన మీకు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి, మీ అందరి ప్రార్థన బట్టి మేమందరం బాగున్నాం. నిన్నటి దినాన దేవుని మహాకృపను బట్టి ప్రభు బల్లారాధన దేవుడు క్రమంగా జరిగించారు. ఆయా ప్రాంతాల నుండి వచ్చిన దేవుని బిడ్డలకి దివ్యమైన వర్తమానం దేవుడు అందించారు. మీరు కూడా మీ మీ స్థలాల్లో ఉన్న ఆరాధనకు వెళ్ళారని నమ్ముచున్నాము. ఎవరు కూడా ఆరాధనలు మానొద్దు. ప్రభు మనకిచ్చిన గొప్ప భాగ్యం అది. దేవుడు ఈ పదో నెలలో తీసుకొచ్చి ఈ యొక్క దినదినము జరుగుతూ ఉండగా మనం ఇంకను దిగాలుగాను భయముతోనూ బలహీనతతో ఉండే కంటే దేవుడు చెప్పినట్లుగా మనం ఉంటే తప్పకుండా దేవుడు దీవిస్తాడు. చూడండి, యెషయా గ్రంథము అరవై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం అంటాడు, ఏలయనగా న్యాయము చేయుట యెహోవా నాకు నాకిష్టం, ఒకడు అన్యాయముగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యం. సత్యమును బట్టి వారి క్రియల ఫలమును వారికి ఇచ్చుచు వారితో నిత్య నిబంధన చేయుదును. ఓ చక్క అద్భుతమైనటువంటి మాటను దేవుడు చెప్తున్నాడు. దేవునికంట ఇష్టమైంది ఉంది. ఏంటా ఇష్టమై అంటే న్యాయము చేయటం యెహోవా నాకు నాకు ఇష్టం అన్నాడు. ఈరోజు నీకేమి ఇష్టమైంది? నీ దగ్గరికి వస్తున్న వారికి న్యాయం చేస్తున్నావా? నీతో మాట్లాడుతున్న వారికి న్యాయం జరిగిస్తున్నావా? ఎక్కడ జరుగుతుంది న్యాయం? న్యాయం చేయటం, న్యాయంకి ఉండటం నీకు ఇష్టం లేదా? కానీ దేవుడికంట యెహోవా నాకు నాకు ఏమిష్టమై అంటే న్యాయం చేయటం ఇష్టం అని చెప్తున్నాడు. తదుపరి ఒకడు అన్యాయముగా ఒకరు సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యం. రెండోది ఆయనకి అసహ్యమైంది ఏదంటే అన్యాయంగా ఎవరి సొత్తు అన్న తీసుకోవటం ఆయనకి అసహ్యం అంట. మరి నీవు అన్యాయంగా ఎవరి ఆస్తి అయినా, ఎవరి భార్యనైనా, ఎవరి భర్తనైనా, ఎవరి పిల్లలైనా, ఎవరి సంపదనైనా దొంగిలిస్తున్నావా అన్యాయంగా?
అది దేవునికి అసహ్యం. దేవునికే అసహ్యమైన పని చేసినప్పుడు రేపటి దినాన నీవు ఎలా ఆశీర్వదించబడతావు? ఈ రెండు విషయాలు మీరు అర్థం చేసుకోండి. న్యాయం జరిగించడం దేవునికి ఇష్టం అన్నాడు కాబట్టి ఇష్టమైన పని చేయండి. ఒకరి సొత్తు అన్యాయంగా తీసుకోవడం ఆయనకి అసహ్యం అన్నాడు కాబట్టి ఆ అన్యాయపు సిరి, అన్యాయపు పనులు చేయటం మానేయండి. తర్వాత అంటాడు, సత్యమును బట్టి వారి క్రియాఫలమును వారికి ఇచ్చుచు వారితో నిత్య నిబంధన చేయుదును. సత్యాన్ని బట్టి నువ్వు చేసిన క్రియలను బట్టి ఫలము వారికి ఇస్తానని చెప్తున్నాడు. కనుక జాగ్రత్తగా నువ్వు నిబంధన చేసుకుని ఎక్కడికి వెళ్ళినా ఫ్యాక్టరీలో, పొలంలో, ఉద్యోగంలో సత్యమును అనుసరించి నడు, తప్పకుండా దేవుడు దీవిస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఉదయకాల సమయంలో మీరు మాతో కొన్ని విషయాలు మాట్లాడారు. ఈ వర్తమానం ఈ అనుదిన ప్రార్థన ద్వారా ఎందరైతే వింటున్నారో వారందరినీ దీవించి ఆశీర్వదించి వారికి ఉన్నటువంటి కష్టాలు ఇబ్బందులు తొలగించి నీవే పరిష్కరించి కార్యం చేయమని, ఆ పరిచర్యని మా స్థితిగతులను కూడా దీవించమని, ఉన్న పరిస్థితులు చూసి భయపడక ధైర్యంగా ఉండే కృపిమ్మని యేసు పరిశుద్ధ నామమున మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.